Hello friends, welcome to C V K Railways. So ఇప్పుడు వచ్చేసి మనం శ్రీ బాలబ్రహ్మేశ్వర జోగులాంబ హాల్ట్ రైల్వే స్టేషన్ యొక్క డెవలప్మెంట్ వర్క్స్ గురించి తెలుసుకుందాము. సో ఇంతకుముందు మీకు వీడియోస్లలో అంటే గద్వాల వైపుగా జర్నీ చేసేటప్పుడు వీడియోస్లలో మీకు ఇక్కడ మరొక లూప్ లైన్ వచ్చే ఛాన్స్ ఉంది, అక్కడ కంకరని అయితే వేస్తున్నారని అయితే చెప్పాను. సో అది ఇంతకుముందు ఏ విధంగా అయితే ఉండిందో ఇప్పటికీ అదే విధంగా ఉంది. పెద్దగా డెవలప్మెంట్ అయితే అంటే అప్డేట్ అయితే లేదు, కానీ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ వైపుగా అయితే అప్డేట్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు అవి పిల్లర్స్ కనపడుతున్నాయి కదా, ఇది వచ్చేసి మనకి ప్లాట్ఫామ్ అంటే హై లెంత్ ప్లాట్ఫామ్స్కి ఎడ్జ్లో ఇవి సెట్ చేస్తారనమాట. అలాగే మీరు ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ వైపుగా చూస్తే ప్లాట్ఫామ్ని ఇంకా ఎక్స్టెండ్ అయితే చేస్తున్నారు. ఆ ఎక్స్టెన్షన్ అనేది హైట్గా ఉంటుందన్నమాట ప్లాట్ఫామ్. సో ప్రజెంట్ వచ్చేసి జస్ట్ మనకి డౌన్లోనే ఉంటుంది ఇక్కడ ప్లాట్ఫామ్ అనేది. కాకపోతే కొత్తగా నిర్మిస్తున్నది వచ్చేసి కాస్త హైట్గా అయితే ఉంటుంది ప్లాట్ఫామ్. సో అలాగే మీరు ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ మట్టిని అయితే తోలుస్తున్నారు. సో ఇది కూడా ప్లాట్ఫామ్కి సంబంధించినదే అనుకుంటున్నాను నేను. సో ఎలక్ట్రిఫికేషన్ టైంలో ఇక్కడ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ కింద మనకి హైట్ సరిపోదని ఇక్కడ ట్రాక్ అనేది డౌన్ చేశారని అప్పట్లో చెప్తుంటాను. సో అప్పట్లో ట్రైన్స్ అనేవి ఇక్కడ స్లోగానే వెళ్ళేవి, కాకపోతే ఇక ఆ ట్రాక్ని బాగా సెట్ అయ్యిందేమో ఇక ట్రైన్స్ అనేవి నార్మల్ స్పీడ్లోనే వెళ్తున్నాయి. సో నెక్స్ట్ వీడియోలో కొత్తగా నిర్మిస్తున్న ఇంటర్మీడియట్ స్టేషన్ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.